ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో ఈరోజు మాజీ పంచాయతీరాజ్ IT శాఖ మాస్యులు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు పంచిపెట్టారు. Happy birthday to you Nara Lokesh అన్న అంటూ పార్టీ కార్యాలయ ప్రాంగణం మారుమోగింది. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ సుబ్బానాయుడు మాట్లాడుతూ, మా యంగ్ లీడర్ నారా లోకేష్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని, వచ్చే ఏడాది టీడీపీ అధికారంలో నారా లోకేష్ ని మంత్రి పదవిలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తామని, రాబోయేది తెలుగుదేశం పార్టీయే అంటూ పార్టీ శ్రేణులకు ఉత్సాహాన్ని ఇచ్చారు. తదుపరి ఇన్ఛార్జితో పాటు కావలి ఏరియా ఆసుపత్రికి పార్టీ శ్రేణులు చేరుకుని రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు.
Happy birthday to you. Happy birthday to you, Lokesh Babu. కాబోయే భావితరాల నాయకుడు, ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు గారి ఆధ్వర్యంలో అలాగే పట్టణ పార్టీ ఇన్ఛార్జ్ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారి పర్యవేక్షణలో ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ అందరూ కూడా చప్పట్లతో ఒకసారి చప్పట్లతో.
ముద్దు బిడ్డ మన బాలయ్య బాబు గారి ముద్దుల అల్లుడు నారా లోకేష్ గారి 41వ జన్మదిన వేడుకలు ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెద్దలు తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు మాలేపాటి సుబ్బానాయుడు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు ఇక్కడకు చేరి ఆయన పుట్టినరోజును జరుపుకోవడం కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ ఈ సమయంలో ఆయన కేక్ కట్ చేయడం జరుగుతుంది.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం,
కేక్ కట్.
వర్ధిల్లాలి బీదార్ రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీదార్ రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాలేపాటి సుబ్బారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాలేపాటి సుబ్బన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి గుత్తికొండ కిషోర్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామకృష్ణ గారి నాయకత్వం. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.
నేను ఫోన్ నెంబర్ అడగలేదు ఆ పిల్ల. ఆమె వచ్చి ఫోన్ నెంబర్ అడుగుతుంది.
ఐటీడీపీ సోషల్ మీడియా పరంగా ఒక నలుగురు వ్యక్తులు బాగా ముందంజలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే జరిగే సోషల్ మీడియా ప్రచారంలో భాగంగా ఐటీడీపీ నాయకుల ముందుండి పార్టీ సోషల్ మీడియా ప్రచారం చింతకాయల విజయ్ గారు నలుగురికి వెళ్ళదండి. తర్వాత హాస్పిటల్లో కార్యక్రమం ఉంది. అన్న వాయిస్ ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది.
ఈరోజు మా యంగ్ లీడర్ ఆల్రౌండర్ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మేము హాస్పిటల్కి రావడం జరిగింది. పేషెంట్లందరికీ పండ్లు, బ్రెడ్ ఎవడో ఇచ్చాము. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏంది అంటే నారా లోకేష్ బాబు గారి జన్మదినం అంటే అయ్యా పుట్టినరోజు అయ్యా లోకేష్ బాబుదని. ఈరోజు ఒక మంచి రోజు, ఆయన పుట్టినరోజు. అందరూ ఆనందంగా ఆయన పేరు చెప్తే ఆనందపడిపోతున్నారు. నారా లోకేష్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మహానుభావుడు ఎన్టీ రామారావు గారి మనవడు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు, మన నందమూరి బాలకృష్ణ గారి అల్లుడు. ఆయన ఒకటి కాదు, మనవడు, మావ, నాన్న అందరూ మహానుభావులే. తాత చూస్తే ఈ రాష్ట్రానికే రాజకీయం నేర్పిన దేవుడు, తండ్రి చూస్తే ఈ రాష్ట్రాన్నే గాడిని పెట్టిన తండ్రి, మామ చూస్తే పెద్ద ఆయన పేరు నిలబెట్టిన కొడుకుగా బాలకృష్ణ గారు. అనుకొని ఒకటే గుర్తుపెట్టుకోవాలి, లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రానికి రాబోయే రోజుల్లో ఒక యంగ్ లీడర్గా యువతకి ముందుంటాడని, గెలవబోయేది తెలుగుదేశం, కాబోయేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నడుపుతారు. మేము ఒకటే కోరుకున్నాం, 2025లో ఇదే హాస్పిటల్లో నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఆయన ఒక మంత్రిగా ఘనంగా చేస్తాం, ఘనంగా చేయాలని ఈ కావలి ప్రజలందరూ కూడా, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ సైకోని తరిమి కొట్టాలి, ఈ చాడెస్ట్ ముఖ్యమంత్రి ఇంటికి పంపించాలి, ఈ కావలి పనికి మాలిన ఎమ్మెల్యేని ఇంటికి పంపించాలి. ఇది ఖచ్చితంగా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. కావలి ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ కావలి దోపిడీ దొంగ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కావాలనే దోసుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు. కావలి మున్సిపాలిటీలు కావచ్చు, కావలి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేశారు. మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన యువత బాగుపడాలన్నా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, యువ నాయకత్వం రావాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం రావాలి. గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తే ఈ రాష్ట్రానికి పుట్టగతులు ఇప్పటికే నాశనం అయిపోయింది. ఈ మా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మేము అందరినీ ఒకటే కోరుకున్నాం, ఒక్కసారి ఒక్కసారి రాష్ట్రాన్ని నాశనం చేశాడు, మళ్ళీ పొరపాటు చేయొద్దు, మన రాష్ట్రాన్ని బాగుపరుచుకుందాం. అందరికీ నా నమస్కారం. మా యువ లీడర్ ఆల్రౌండర్ ఆయన జన్మదిన సందర్భంగా నారా లోకేష్ బాబు గారు జన్మదిన సందర్భంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు చాలా సంతోషంగా జన్మదినం జరుపుకున్నాం. నారా లోకేష్ అంటే ఎన్టీ రామారావు గారి మనవడు, నారా లోకేష్ అంటే చంద్రబాబు నాయుడు గారి కొడుకు, నారా లోకేష్ అంటే నందమూరి బాలకృష్ణ గారి అల్లుడు. లోకేష్ గారు యువగళం, యువత కోసం యువగళం స్టార్ట్ చేశాడు. 3132 కిలోమీటర్లు పూర్తి చేశాడు. దాదాపుగా 110, 120 నియోజకవర్గాలు ఏంది పరిస్థితి అని తెలుసుకున్నారు. ఆయన తెలియంది లేదు, కారు తోలుతాడు, లారీ తోలుతాడు, ట్రాక్టర్ తోలుతాడు, దేనికైనా రెడీ. లోకేష్ అంటే కింద స్థాయిలో పోగాడు, పై స్థాయిలో పోగాడు. ఆయన పై పైన పోయే తత్వం కాదు, అందరినీ కలుపుకొని పోతాడు. ఈ రాష్ట్రం కోసం ఎవరు టైగర్ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, ఖాయం, ఇందులో సందేహం లేదు. ఈ రాష్ట్రాన్ని మా యువ నాయకుడు యువతలందరినీ దగ్గర తీసుకొని యువతకి మంచి దీంతో నడపాలని మేము ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన్ని నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఆయన చల్లగా ఉండాలి ఆ దేవుడి దయ వల్ల మేమందరం ఈరోజు కోరుకుంటున్నాం. ఇదే విధంగా 2025లో ఆయన పుట్టినరోజు అధికారికంగా ఆయన ఒక మంత్రిగా ఇంకా ఘనంగా చేయాలని మన ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ గెలిచే వరకు అందరం కష్టపడాలి. ఎన్ని రంగులో ఉన్నా పక్కన పెట్టి కావలిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం జెండా కావలి ఎగురు తీరుతుంది, అందులో సందేహం లేదు. ఈ జిల్లాలోనే ఫస్ట్ మెజార్టీ కావలి నియోజకవర్గంలో ఉండాలని మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని, ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా ఎన్ని ఉన్నా ఏడ ఉండేది ఒకటే తెలుగుదేశం పార్టీ, రెండో పార్టీ లేదు. దీంట్లో ఒకటే పార్టీ, ఎవరు ఏ అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ మళ్ళీ నేను ఈరోజు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మీకు అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నాను. ఇదే కావలిలో, ఇదే ఇంట్లో, ఇదే ఆఫీసులో మీకు అందరికీ సేవ చేస్తాను, మీకు అందరికీ అండగా ఉంటానని ప్రతి కార్యకర్తకు భరోసా ఇస్తున్నాను. ఎవరు అధైర్యపోవాల్సిన పని లేదు. దేనికి మీరు కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది అధైర్యపడతారు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. నేను మీకు క్లారిటీగా చెప్తున్నాను, ఎప్పుడు మీకు అండగా ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను, ఎవరు భయపడాల్సిన పని లేదు. కావలిలో జెండా ఎగరేసి తీరుతాం, కావలిలో మన రాజకీయాలు చూపిస్తామని కూడా మీ అందరూ తెలియజేస్తూ ఈరోజు మా యువ టైగర్ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.